Hi viewers, good afternoon. నేను మీ Nagaraju Geologist Nalgonda. ఈరోజు నేను నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం అండ్ సాలి గౌరారం మధ్యలో ఈదులూరు అనే గ్రామం మధ్యలో ఒక జనార్దన్ రెడ్డి గారి యొక్క భూమిలో సర్వే చేయడానికి వచ్చాను. ఇక్కడ మీరు ఒక రాక్ కనపడుతుంది కదా, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది ఒక అగ్నిశిల. ఇక ఈ ఏరియాలో ఇది కనిపించింది. పైన అంతా బ్లాక్ ఉంది, మిడిల్లో మళ్ళీ ఫెల్స్పార్ ఉంది, ఒక బెడ్ టైప్ ఉంది చూడండి. ఈ నుంచి ఒక లేయరు, ఇది ఒక లేయర్ కనిపిస్తుంది. దీన్ని పూర్తిగా నేను తర్వాత చూపిస్తాను. సో ఇగో ఇక్కడ మొత్తం ఒక లైన్ ఉంది చూడండి, ఇది ఒక లైన్. సో ఇలాంటి ఏరియాలో ఇది దొరికింది, కనిపించింది. యాక్చువల్గా ఇక్కడ మనం బోర్ డ్రిల్ చేస్తాం కదా, మామూలుగా డ్రిల్ చేసినప్పుడు ఇక్కడ ఎర్ర ఇక్కడ పడితే నీళ్ళు పుష్కలంగా ఉండవు. మనం జనరల్గా తెల్లరాయి, నల్లరాయి, ఎర్రరాయి అంటారు కదా, నాకు తెల్ల బండ వచ్చింది అంటారు కదా, ఇదే గ్రానైట్ ఉంటుంది. మన నల్గొండ ఏరియాలో మోస్ట్లీ బ్లాక్ గ్రానైట్ ఎక్కువ ఉంటుంది. ఈ గ్రానైట్ మన కొంత ఏరియాలో ఏమో ఫెల్స్పార్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ సర్వే చేసిన 5 ఎకర్స్లో ఒక 4 పాయింట్లు డిటెక్ట్ చేశాను. నేను అందులో ఇంకా నేను రిపోర్ట్ చేయలేదు. కాకపోతే ఇక్కడ నాకు ఇది కనపడేది, శిల కనపడేది. దీని గురించి మనం పూర్తిగా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.